స్వాధిష్టాన చక్రం అని అనుకున్నప్పుడు స్వాధిష్టానంలో బేసికల్గా అది రిప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించింది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో రిప్రొడక్టివ్ సిస్టమ్ అంటే ఇప్పుడు మనం చక్ర సహస్రా నుంచి తీసుకుంటే ఒక ఆలోచన, ఫస్ట్ ఆలోచన ఎలా వచ్చింది, దాన్ని నర్వస్ సిస్టమ్ ద్వారా ఇప్పుడు మన బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో అది ఇమీడియట్గా మన నర్వస్ సిస్టమ్ ద్వారా శరీరం అంతా మెసేజ్ పాస్ ఆన్ అయిపోతుంది.
హ్మ్. అవును.
సో మెసేజ్ పాస్ అవ్వగానే బాడీ అలాగే రియాక్ట్ అవుతుంది.
హ్మ్.
సో ఆలోచన దగ్గరే మనకి అక్కడే మనం అలర్ట్ అవ్వాలి ఫస్ట్.
హ్మ్.
సో ఆజ్ఞాచక్రం దగ్గర మనం రిలేట్ అవ్వాలి, ఏది వెళ్తుంది సహస్రారం నుంచి కానీ ఆజ్ఞాచక్రం నుంచి ఒక ఆలోచన, ఇక్కడ నుంచి ఏదైతే ఆలోచన వచ్చిందో ఆజ్ఞాచక్రంలో దాని విజువలైజేషన్ వచ్చేసింది.
హ్మ్.
దాని తర్వాత దానికి ఏంటి, దానికి మనము మన రెస్పిరేటరీ సిస్టమ్, విశుద్ధి అంటే respiratory system.
హ్మ్.
So respiratory system ద్వారా మన లోపల నర్వ్స్లో మనకి ఎన్నైతే శ్వాస కేంద్రియాలు ఉన్నాయో అవన్నిటి నుంచి వెళ్తుంది మనకి. సర్క్యులేటరీ సిస్టమ్ నుంచి, లంగ్స్ నుంచి ఎనర్జీ పాస్ అవ్వడము, పంప్ అవ్వడము, ప్యూర్ బ్లడ్ వెళ్ళడము ఎలా అయితే ఉందో అలా మెసేజ్ ఇన్ఫర్మేషన్ అంతా మనకు బాడీ అంతా పాస్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దేన్ని సర్క్యులేట్ చేస్తున్నాము హార్ట్ చక్ర దగ్గరకు వచ్చేసరికి ఏదైతే థాట్ వెళ్ళిందో అది రెస్పిరేటరీ సిస్టమ్ ద్వారా ఎలా అయితే మెసేజ్ లోపల వెళ్తుందో మన, అంటే దానికి ఒక విశ్వశక్తి అనేది నుంచి మన ప్రాణశక్తి ఏదైతే యాడ్ అయిందో ఎలాంటివి మనం సర్క్యులేట్ చేస్తున్నాము అన్నది ఆలోచన దగ్గరే మనం రియాక్ట్ అవ్వాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఒక ఆలోచన అంటూ వచ్చిందంటే ఆలోచన నన్ను నాకు ప్రోత్సాహకరంగా ఉందా నిరుత్సాహకరంగా ఉందా?
హ్మ్.
ప్రోత్సాహకరంగా ఉంది అంటే okay, well and good, you go ahead.
హ్మ్.
నిరుత్సాహకరంగా ఉందంటే ఎందుకు నిరుత్సాహం ఉంది, ఈ ఆలోచనని నేను అసలు ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నాను అని ఆలోచన రావాలి.
హ్మ్.
ఏం కావాలి నాకు,
ఓకే. హ్మ్.
నాకేం కావాలి, ఇలాంటి ఆలోచన ఎందుకుంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర డబ్బులు లేవు అన్న కాన్సెప్ట్ ఉందనుకోండి మైండ్లో, నా దగ్గర డబ్బులు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో డబ్బులు లేవంటే ఎందుకు లేవు, నాకు డబ్బులు కావాలి, నేను ఒకటి కొనుక్కోవాలో లేకపోతే ఒకటి కట్టాలో ఏదో చేయాలి, నాకు డబ్బులు కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బులు కావాలి అంటే ఏం చేయాలి, ఏం చేయాలి అన్నప్పుడు మనము స్పిరిచువల్ అండర్స్టాండింగ్ ప్రకారము అబండెన్స్, యూనివర్సల్ ఫోర్స్ ఇవన్నీ అంటాం.
హ్మ్. హ్మ్.
నార్మల్ మనిషికి అవన్నీ ఏం తెలీదు.
అవును.
తెలియనప్పుడు ఏం చేస్తున్నాము మనం, ఎక్కడ వెతుకుతున్నాము, నాకు డబ్బు విషయంలో ఎలాంటి అవగాహన ఉంది, డబ్బు విషయంలో చెట్లకు కాస్తాయి ఆ డబ్బులు, లేకపోతే కష్టపడితేనే డబ్బులు వస్తాయి, డబ్బులు ఉంటే ఆధ్యాత్మికత ఉండదు, ఇలాంటివన్నీ ఏమన్నా కా కాన్సెప్ట్స్ ఉన్నాయేమో.
హ్మ్. హ్మ్. ఊరికే వస్తాయా? హ్మ్. హ్మ్.
డబ్బులు ఉంటేనే ఆరోగ్యం ఉంటుంది, డబ్బులు ఉంటేనే గౌరవం ఉంటుంది, ఇలాంటివి ఎన్నో ఎంతో ఉండొచ్చు. డబ్బు అన్న పాయింట్ చుట్టూ ఎన్నో అవగాహనలు పెట్టుకున్నాం, ఒకటితో ఒకటి లింక్ ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
సో కష్టపడితేనే వస్తుంది అంటే కష్టపడుతూనే ఉంటాం. సో అందుకే చాలా మందికి ఉంటుంది ఆ పాయింట్ ఉంటుంది, నేను జీవితం అంతా కష్టపడుతూనే ఉన్నాను కానీ నాలుగు రాళ్ళు సంపాదించుకునే లేదు, ఎంతో కష్టపడితే నాకు ఇది వచ్చింది అంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఆ థాట్ ప్రాసెస్ పెట్టాం కాబట్టి.
హ్మ్.
నా నా లోపల ఆ సమృద్ధి తత్వం అంటూ ఉంది అంటే సర్క్యులేషన్లో ఏం వెళ్తున్నాయి? ఇవే వెళ్తున్నాయి. సో అవే వెళ్ళినప్పుడు మణిపూరక చక్రంలో ఏం జరుగుతుంది? అదే డైజెస్ట్ చేస్తున్నాను నేను. ఎందుకంటే మణిపూరక చక్రం అంటే it is connected to digestive system, మన జీర్ణకోశానికి సంబంధించింది. సో ఏం జీర్ణించుకుంటున్నాము? ఏదైతే సర్క్యులేట్ చేస్తున్నామో దాన్నే జీర్ణించుకుంటున్నాం. ఏం సర్క్యులేట్ చేస్తున్నామో, ఏదైతే చూస్తున్నామో, ఏ ఆలోచన అయితే మన మైండ్లోకి అలౌ చేసామో దాన్నే సర్క్యులేట్ చేస్తున్నాం. సో దాన్నే జీర్ణించుకుంటున్నాం. సో స్వాధిష్టానంలో రీప్రొడక్షన్ అప్పుడు అదే మనం మేనిఫెస్టేషన్కి దారి వదులుతున్నాం, దా సిస్టమ్నే తయారు చేసుకుంటున్నాం.
ఓకే.
ఆలోచన దగ్గర ఫస్ట్ మనం ఆగాలి. ఈ ఆలోచన వచ్చింది, ఆలోచన వచ్చింది కాబట్టి అన్నీ అవే జరుగుతున్నాయి. మనకి లైఫ్లో ఎన్ని పరిస్థితులు వస్తాయో వాటికి కారణం కంప్లీట్గా మనమే. ఎందుకంటే మన ఆలోచన
భయమైనా బాధ అయినా ఏ ఫీలింగ్ అయినా సరే రీజన్ మనమే, మన ఆలోచనే.
అంతే. ఎందుకంటే అది మనం ఆలోచించాం, అది అది ఇలా కావాలి అని అనుకున్నాం, అందుకే అలాగే జరిగింది. అందుకే మన వాస్తవానికి మనమే బాధ్యులం, ఇంకెవరో బాధ్యులు అవ్వరు. నేను చాలా బాగున్నాను కానీ వీళ్ళు బాగుండట్లేదు, వాళ్ళు బాగుండట్లేదు అంటే ఆ చుట్టూ ఉన్న జనాలకి మనం ఏం రిజెక్షన్ రిఫ్లెక్షన్ ఇస్తున్నాము,
ఎగ్జాక్ట్లీ.
రైట్? మన మనం ప్రపంచం ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా, మన చుట్టూ ఉన్న జనాలే కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళందరూ మనల్ని అర్థం చేసుకోవాలి అంటే మనం ఎలా చూపిస్తున్నాం, ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం వాళ్ళకి, ఎలా పరిచయం చేస్తున్నాం. మనం ఎలా పరిచయం చేస్తున్నామో మనకు ఆ క్లారిటీ ఉంటే వాళ్ళకి అదే, వాళ్ళు అలాగే అర్థం చేసుకుంటారు. నేను అలా పరిచయం చేయలేదే, వాళ్ళే అలా అర్థం చేసుకున్నారు అన్న అన్న థాట్ ఉంటే వాళ్ళు అలా అర్థం చేసుకునేలాగా నేను ఎలా ఏ పాయింట్ ప్రదర్శించాను,
అసలు మానసిక సమస్యలు ఉన్న వాళ్ళు ఇంత ఆలోచన చేయరు కదా, అదే వచ్చింది ప్రాబ్లం.
ప్రాబ్లం అక్కడే వచ్చింది. మానసిక సమస్య వచ్చింది అంటేనే ఫస్ట్ ఆలోచన దగ్గర మనం ఆగిపోతాం. ప్రాబ్లం ఉంది, ఇప్పుడు మనం అందరం ఆరోగ్యంగా ఆనందంగా చాలా ఎనర్జైజ్డ్గా లైఫ్ని డీల్ చేయాలి అని అనుకుంటాం. చిన్న వయసులో ఎంత చక్కగా ఆడుకున్నాము, అక్కడ ఏ భేదం లేకుండా ఏం లేకుండా చక్కగా ఆడుకున్నాము. యుక్త వయసు వచ్చినప్పుడు కూడా అలాగే ఎనర్జైజ్డ్గా మనం అక్కడ తిరిగాము, ఇక్కడ తిరిగాము, అన్నీ చేయగలిగాం. పెరిగిన తర్వాత అలా ఎందుకు ఉండలేకపోతున్నాము? మనకి మనమే అడల్ట్ అడల్టరేషన్ అయిపోయిన తర్వాత అడల్టర్డ్ వర్షన్ వచ్చేసింది.
మెచ్యూరిటీ వచ్చిన తర్వాత
ఒక అడల్టరేటెడ్ లాగా మనం కూడా మైండ్లో ఎంతో పొల్యూషన్ క్రియేట్ అయిపోయింది. ఇది కరెక్ట్, ఇది రాంగ్, ఇది ఇది నిజం, అది అబద్ధం, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి? చిన్నప్పుడు మనం లైఫ్లో చూస్తున్న విధానాన్ని బట్టి ఈ లైఫ్లో ఇలా చూశాను, ఇలా ఉండకూడదు, ఇలా చూశాను, ఇలా ఉండాలి. ఓకే, అన్ని రూల్స్ పెట్టేసుకున్నాం మనం. మన రూల్స్ ఎక్కడ దాకా వచ్చాయంటే, పలానా మనిషికి నా మీద ప్రేమ ఉందంటే నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పినట్టు వినట్లేదంటే నా మీద ప్రేమ లేనట్టే.
రూల్, ప్రతిదీ రూల్సే మనకి.
హ్మ్. హ్మ్.
మన బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది? ఒక ఆలోచన రాగానే దానికి సంబంధించిన, ఎందుకంటే సెల్యులార్ మెమరీ ఉంది, సో ఆ రెఫరెన్స్లు అన్నీ ఇచ్చేస్తుంది.
హ్మ్.
ఒక పెద్ద కంప్యూటర్, ఇది ఒక గ్రంథాలయం ఇది.
హ్మ్.
సో మనకు రెఫరెన్స్ ఇచ్చేస్తుంది. రెఫరెన్స్ ఇవ్వగానే మనం ఏమనుకుంటాము, అరే ఈ రెఫరెన్స్ వచ్చింది అంటే ఇదేమో ఇదేమో కరెక్ట్ అనుకుంటాం. కానీ అది మనకు చూపిస్తుంది ఇది కూడా అయిండొచ్చు, ఇది కూడా అయిండొచ్చు, ఇది కూడా అయిండొచ్చు.
కన్ఫర్మ్ చేసుకోకు, జస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను అంతే.
ఎగ్జాంపుల్ ఇస్తున్నాను అంతే.
అవును.
ఎందుకంటే ఆ రెఫరెన్సెస్ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? మన పరిసరాల నుంచి వచ్చాయి.
హ్మ్.
ఫ్రెండ్ ఇంట్లో చూసుంటాము, లేకపోతే ఇంకెవరో తెలిసిన వాళ్ళ ఇంట్లో చూసుంటాము, లేదా మన ఫ్యామిలీలో చూసుంటాము.
హ్మ్.
ఇలా చూసి ఇది ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలని ఏవో అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి. సో ఆ రెఫరెన్స్ రాగానే ఏదైతే అడ్జస్ట్మెంట్స్ రూల్స్ పెట్టుకున్నామో అవన్నీ యాక్టివేట్ అయిపోయాయి.
హ్మ్.
దాన్ని బట్టి ఇది ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మనం డిసైడ్ చేసేస్తాం.
హ్మ్. మరి కంట్రోల్ చేయాలంటే హీలింగ్ థెరపీస్ గురించి చెప్పండి.
కంట్రోల్ చే హీలింగ్ థెరపీస్లో ఏం జరుగుతుంది? హీలింగ్ థెరపీస్లో మన రియాలిటీ మనకు తెలుస్తుంది. Like Regression therapy అన్నప్పుడు ఆ ఆ సమయానికి మనం కనెక్ట్ అవుతాం.
okay.
చిన్నప్పుడు ఏం జరిగిందో ఒక స్టేజ్ తర్వాత గుర్తుండకపోవచ్చు.
హ్మ్.
ఓకే, నాకు ఫీలింగ్ ఉండొచ్చు, నాకు కావాల్సింది లైఫ్లో నాకేం లభించలేదు అని. అది ఈ ఫీలింగ్ ఎలా ఏర్పడింది? వెనక్కి వెళ్ళి చూసుకుంటే చిన్నప్పుడు నేను షాప్కి వెళ్ళినప్పుడు ఒక యాపిల్ పండు కావాలంటే మా నాన్న కొనియలేదో, మా అమ్మ కొనియలేదో, ఎవరో కొనియలేదు, కాబట్టి నాకు కావాల్సింది నాకు రాదు అన్న ఫిక్స్ అయిపోయింది. అదే అంటే అలా అక్కడి నుంచి అప్పుడే వచ్చి ఉండదు ఆ పాయింట్. అప్పుడు ఆ పాయింట్ పడి ఉండి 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 పెరిగి ఈ వర్షన్లోకి ఓపెన్ అయింది.
హ్మ్.
సో మనము ఈ ఆల్టర్నేటివ్ థెరపీలో ఏం చేస్తున్నాం? సమయాన్ని కొంచెం వెనక్కి తీసుకెళ్తున్నాం, మళ్ళీ ఆ మూమెంట్కి వెళ్తున్నాం.
ఓకే.
ఆ మూమెంట్కి మనం ఎలా వెళ్తాము? మెల్లమెల్లగా మెల్లమెల్లగా నిన్న మొన్న ఎక్కడుందో, ఎక్కడ ఏ ఆలోచనలో ఆ బ్లాక్ ఉంది, ఎందుకంటే మైండ్కి రెఫరెన్సెస్ ఇవ్వడం అయితే తెలుసు.
హ్మ్.
సో వెనక్కి వెళ్ళిస్తుందా ముందుకెళ్ళిస్తుందా అన్నది ఉండదు. ఒక జస్ట్ ఒక మూవీ రెఫరెన్స్తో ఇస్తుందా ఎలా అయినా ఇవ్వచ్చు.
హ్మ్.
అలా మన సబ్ కాన్షియస్లో ఏదైతే ఉంటుందో అవి ఓపెన్ అవుతాయి.
ఓకే.
ఓపెన్ అయినప్పుడు ఓకే ఇక్కడ ప్రాబ్లం ఉంది అని అర్థమవుతుంది.
హ్మ్.
చాలాసార్లు అది వేరే వాళ్ళ స్టోరీ లాగా చూస్తాము, లేకపోతే చాలా మనమే మనదే లైఫ్ ఇంకోలాగా చూస్తాము. మనం జనరల్గా మన లైఫ్ని ఇంకేదో లైఫ్ లాగా చూస్తున్నామంటే గత జన్మ అని అనుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కానీ అది గత జన్మ ప్రతిసారి అవ్వదు.
ఓకే. హ్మ్.
అదేంటంటే మన లోపల మనకు తెలియని విషయం మనకు కనపడుతుంది కాబట్టి మనదే, కానీ మనం ఇప్పటిది కాదు అన్నట్టు ఉంటుంది. సో అందుకు గత జన్మ అని అనుకుంటాం.
హ్మ్.
సో ఇలా మనకి ఆల్టర్నేట్ థెరపీ ద్వారా రిగ్రెషన్ థెరపీ అన్నప్పుడు మనకి ఇలా ఈ సిస్టంలో హెల్ప్ అవుతుంది. ఇప్పుడు బ్రెత్ వర్క్ అని ఒక థెరపీ ఉంది, that is also an alternative therapy.
హ్మ్. Okay. హ్మ్.
దానిలో ఏంటి, జస్ట్ శ్వాస ఎలా పీల్చుకుంటున్నాము, శ్వాసను రెగ్యులరైజ్ చేస్తున్నాం. మనం జనరల్గా సహజంగా శ్వాస పీల్చుకుంటూ ఉంటాం, దాని మీద ధ్యాస పెడుతూ ఉంటాం.
ఓకే.
కానీ అది ఎఫర్ట్లెస్గా అంటే ఎటువంటి ఒత్తిడి లేకుండా శ్వాసక్రియ జరుగుతుందా లేదా అని మనకు గ్యారంటీ లేదు.
సో ఈ టెక్నిక్లో, ఈ టైప్ ఆఫ్ బ్రీదింగ్లో శ్వాస కొంచెం ఫాస్ట్గా షార్ట్గా తీసుకుంటాం.
ఓకే. హ్మ్.
సో తీసుకున్నప్పుడు, అలా తీసుకుంటున్నప్పుడు మనకు ఆటోమేటిక్గా ఎన్ని శ్వాస ఎక్కడెక్కడ బ్లాక్ ఉంది, కరెక్ట్గా మనం శ్వాసించగలుగుతున్నామా లేదా అన్న, శ్వాసించడమే ఎలా అన్న కాన్సెప్ట్ మనం అక్కడ నేర్చుకుంటాం.
ఓకే. ఓకే.
సో నేర్చుకున్నప్పుడు లోపల ఎన్ని రెఫరెన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా దా అంటే మనం ఏదైతే సంఖ ఏదైతే క్లియర్ చేసుకోవాలని కూర్చుంటామో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ అన్నీ బయటకు వస్తాయి. సో ఈ శ్వాస ద్వారా క్లియర్ అవుతుంటాయి, రైట్?
Okay. ఓకే. హ్మ్.
క్లియర్ అయిపోయి మంచి ఇన్సైట్ వస్తుంది.
హ్మ్.
ఓకే, నేను ఇది తెలుసుకోవాలి, అప్పుడు నేను ఇలా ప్రవర్తించాను, ఇలా ప్రవర్తించకూడదు, ఇలా ఇలా కూడా అయ్యి ఉండొచ్చు అని కొన్ని నిజాలు తెలుస్తాయి.
హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు మనం పాత్ర పోషిస్తున్నప్పుడు మనకు తెలియదు మనం ఏం చూస్తున్నాం అన్నది.
ఓకే. హ్మ్.
మన మైండ్కి ఫ్రీగా సరిపోయిన కన్విన్సింగ్గా ఉన్నవి మాత్రమే చూస్తాం.
హ్మ్.
కానీ పాత్ర నుంచి బయటికి వస్తే అన్ని మనం మన తరఫు నుంచి ఎన్ని ఉన్నాయో మిస్టేక్స్ అవి కూడా కనబడుతుంటాయి మనకి.
అవును.
సో ఇందులో ఈ ఆల్టర్నేటివ్ థెరపీలో ఈ రెండిట్లో మనం బయట మనిషి ఒక విట్నెస్ లాగా సాక్షిగా మనం చూస్తున్నాం కాబట్టి మన ప్రాబ్లం ఎక్కడుందని క్లియర్గా తెలుస్తుంది, రైట్?
ఓకే.
ఇప్పుడు రేకీ హీలింగ్ అని చూస్తాం.
హ్మ్.
రేకీ హీలింగ్ అన్నప్పుడు సింబల్స్ ద్వారా జరుగుతుంది. సో ఇక్కడ మైండ్ కాన్సెప్ట్స్ ఏమీ ఉండవు. మైండ్తోని మనం చూడాలి, సబ్ కాన్షియస్ మైండ్ లోపలికి వెళ్ళాలి, ఇవన్నీ ఏముండవు. ఎనర్జీతో క్లియర్ అవుతుంటుంది. So నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం నాకు క్లియర్ అవ్వాలి అని ఎనర్జీకి మనం ఒక రిక్వెస్ట్ లాగా ఎనర్జీ స్టార్ట్ చేస్తాం.
okay.
అది ఎప్పుడైతే ఎనర్జీ అనేది ఫ్లో అవుతుందో, అంటే విశ్వంలో ఉన్న శక్తి మన ప్రాణశక్తి శ్వాస ద్వారా ప్రాణశక్తిలో ఫ్లో వెళ్తుందో, ఎక్కడెక్కడైతే ఛార్జ్ అవ్వాలో పాజిటివిటీ ఏదైతే ఉందో అవన్నీ కూడా యాక్టివేట్ అవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఎనర్జీ కరెక్ట్గా సప్లై అయింది అనుకోండి, ఆరోగ్యమైన ఆలోచనలు వస్తాయి,
హ్మ్. హ్మ్. అక్కడున్న నెగటివిటీని అంతా క్లియర్ చేసి పాజిటివ్ ఎనర్జీని డెవలప్ చేస్తుంది.
డెవలప్ చేస్తుంది.
హ్మ్.
సో నెగిటివిటీ అంటే నెగిటివ్ అని స్పెసిఫిక్గా ఏముండదు, మనకు తెలియని విషయాలు తెలిసేలా మనకి ఆటోమేటిక్గా మనకు కొన్ని రియాలిటీ చెక్ జరుగుతుంది.
ఓకే. ఓకే.
అది బాహ్యంగా జరుగుతుంది, అంతరంగంగా కొంతమందికి జరగవచ్చు, కొంతమందికి జరగకపోవచ్చు.
ఓకే. హ్మ్.
ఇలా ఆల్టర్నేటివ్ థెరపీస్ అన్నీ కూడా హెల్ప్ చేస్తుంటాయి మనకి.